Praise the lord. సంసోను చరిత్ర నిజమా కాదా? నిజమైతే అతని చరిత్రకు ఏమైనా ఆధారాలు ఉన్నాయా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే సంసోను చరిత్రను కూడా వివరంగా తెలుసుకుందాం. సంసోను చరిత్ర నిజమని తెలియచేయడానికి చాలా ఆధారాలు ఇప్పటికీ ఉన్నాయి. ఆ ఆధారాలను చూపిస్తూ అన్ని వివరాలను ఈ వీడియోలో మీకు తెలియచేస్తాను. క్రీస్తు పూర్వం 1200 నుండి 1000 సంవత్సరాల మధ్య కాలంలో జరిగిన చరిత్ర ఇది. అప్పటికి ఇశ్రాయేలీలకు రాజులు లేరు. ఆ రోజుల్లో న్యాయాధిపతుల ద్వారా దేవుడు ఇశ్రాయేలీలను రక్షిస్తూ ఉన్నారు. ఆ కాలంలో ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు కాబట్టి దేవుడు వారిని 40 సంవత్సరాల పాటు ఫిలిష్తీయులకు విడిచిపెట్టేశాడు. అప్పుడు ఇశ్రాయేలీలను ఫిలిష్తీయులు పరిపాలిస్తూ ఉన్నారు. ఆ కాలంలో ఇశ్రాయేలీలలోని దాను అనే వంశానికి చెందిన మానోహ అనే ఒక వ్యక్తి జొరియా పట్టణంలో నివసిస్తూ ఉన్నాడు. జొరియా అనే పట్టణం ఇదే. అప్పట్లో ఇస్రాయేలీలు నివసించిన ఇళ్లు ఇవే. అప్పటి ఇశ్రాయేలీల ఇళ్ల శిథిలాలను మనం చూస్తూ ఉన్నాం. అప్పటికి మానోహ భార్య గొడ్రాలుగా ఉంది. ఆ సమయంలో దేవుని దూత మానోహ భార్యకు కనబడి, నీకు ఒక మగపిల్లవాడు పుట్టబోతూ ఉన్నాడు. అతను ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీలను రక్షించడానికే పుట్టబోతూ ఉన్నాడు. అతను దేవునికి నాజీరు చేయబడిన వ్యక్తి కాబట్టి అతని జీవితంలో ఎప్పుడూ అతని తల వెంట్రుకలను కత్తిరించకూడదు. నీవు అపవిత్రమైనది ఏదీ తినకూడదు. ద్రాక్షారసం గాని మద్యాన్ని గాని నీవు త్రాగకూడదు అని తెలియచేశాడు. ఆ తర్వాత దేవుడు చెప్పినట్లుగానే మానోహ భార్యకు సంసోను పుట్టాడు. సంసోను పెరిగిన ఊరు ఇదే. ఆ ఊరు ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఆ తర్వాత సంసోను పెరిగి యువకుడయ్యాడు. ఒకరోజు సంసోను ఫిలిష్తీయుల ఊరు తిమ్నాతుకు వెళ్ళాడు. అక్కడ ఫిలిష్తీయుల అమ్మాయిలలో ఒక అందమైన యువతిని చూశాడు. ఆ యువతి సంసోనుకు బాగా నచ్చింది. కాబట్టి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తిరిగి తన ఇంటికి వచ్చి, ఫిలిష్తీయులలోని ఒక అమ్మాయి నాకు బాగా నచ్చింది, ఆ అమ్మాయిని నాకు ఇచ్చి వివాహం జరిపించవలసినదిగా తన తల్లిదండ్రులను కోరాడు. సంసోను చెప్పిన ఈ మాట వినగానే సంసోను తల్లిదండ్రులు చాలా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే సంసోను అడిగేది ఫిలిష్తీయుల అమ్మాయిని. ఇది ఇశ్రాయేలీలకు చెయ్యకూడని పని. ఇస్రాయేలీలు తమ జాతిలో వారిని మాత్రమే పెళ్లి చేసుకుంటారు, కానీ ఇతరులను పెళ్లి చేసుకోరు. పైగా ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలకు శత్రువులు. సంసోను తమ శత్రువుల అమ్మాయిని పెళ్లి చేయమని కోరుతున్నాడు కాబట్టి సంసోను తల్లిదండ్రులు అతని కోరికను నిరాకరించారు. ఇశ్రాయేలీలలో చాలామంది అందమైన అమ్మాయిలు ఉన్నారు కదా, ఇక్కడ అమ్మాయిలే లేనట్టు నీవు ఫిలిష్తీయుల అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మంచిది కాదు అని సంసోనుతో చెప్పారు. ఆ రోజుల్లో ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలను పరిపాలిస్తున్నారు కాబట్టి ఫిలిష్తీయులను ఎదిరించడానికే దేవుడు సంసోనును పుట్టించాడు. కాబట్టి దేవుని ఆత్మ సంసోనును ప్రేరేపించి ఫిలిష్తీయులకు సంసోను ద్వారా బుద్ధి చెప్పాలి అనేదే దేవుని సంకల్పం. అందుకే సంసోను ఫిలిష్తీయుల అమ్మాయే కావాలి అనే కోరిక కోరాడు అనే విషయం అతని తల్లిదండ్రులకు తెలియదు. మీరు ఎంత చెప్పినా నేను మాత్రం ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను, నాకు పెళ్లి చేస్తే ఆ అమ్మాయినే పెళ్లి చేయండి అని సంసోను గట్టిగా పట్టుపట్టాడు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో సంసోను తల్లిదండ్రులు సంసోనును తీసుకొని తిమ్నాతుకు బయలుదేరారు. వారు తిమ్నాతుకు వచ్చినప్పుడు అక్కడ చాలా ద్రాక్ష తోటలు ఉన్నాయి. ఇదిగో ఇశ్రాయేలు దేశంలో ద్రాక్ష తోటలు ఈ విధంగానే ఉంటాయి. ఇక్కడ ఒక వ్యక్తి రోడ్డుపైన కూర్చుని ద్రాక్ష పండ్లను అమ్మటం మనం చూస్తూ ఉన్నాం కదా. ఆ రోజు సంసోను తల్లిదండ్రులు ముందుగా నడుస్తూ ఉన్నారు, సంసోను వెనక నడుస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఒక కొదమ సింహం గర్జిస్తూ సంసోను మీదకి వచ్చింది. వెంటనే యెహోవా దేవుని ఆత్మ సంసోనును బలపరిచి ప్రేరేపించాడు. కాబట్టి ఆ సమయంలో సంసోను చేతిలో ఒక్క ఆయుధం కూడా లేనప్పటికీ సంసోను ఆ కొదమ సింహాన్ని ఒక మేకపిల్లను చంపినంత తేలికగా చంపేశాడు. ఇక్కడ సంసోను మీదికి కొదమసింహం రావటం, సంసోను ఆ కొదమసింహాన్ని చంపటం అంతా దేవుని సంకల్పమే. దానికి కూడా ఒక కారణం ఉంది. అదేమిటంటే సంసోను ఎంత బలవంతుడో మనకు తెలియజేయడం కాదు, తను ఎంత బలవంతుడో అప్పటికి సంసోనుకు కూడా తెలియదు. కాబట్టి తను మహాబలవంతుడిని అని సంసోనుకే తెలిసేలా దేవుడు చేశాడు. తను ఖాళీ చేతులతో ఏ ఆయుధమూ లేకుండా కొదమసింహాన్నే చంపేసినప్పుడు తన ముందు ఇక మనుషులెంత అనే ధైర్యం సంసోనుకు వచ్చింది. సంసోను ఆ కొదమసింహాన్ని చంపడం అతని తల్లిదండ్రులు చూడలేదు. అయినప్పటికీ సంసోను ఈ విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పలేదు. ఆ తర్వాత సంసోను అతని తల్లిదండ్రులు తిమ్నాతులోని సంసోను ఇష్టపడిన అమ్మాయి ఇంటికి వెళ్లారు. అక్కడ ఆ అమ్మాయి తల్లిదండ్రులు సంసోను తల్లిదండ్రులు మాట్లాడుకున్నారు. ఆ అమ్మాయితో మాట్లాడాక సంసోనుకు ఆ అమ్మాయి అంటే ఇంకా ఇష్టం పెరిగింది. సంసోనుకు ఆ అమ్మాయికి పెళ్లి చేయడానికి ఇరువురి పెద్దలు అంగీకరించారు. కాబట్టి సంసోను సంతోషంగా తన తల్లిదండ్రులతో తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. సంసోనుకు పెళ్లి నిర్ణయించిన రోజు వచ్చింది. కాబట్టి సంసోను తన తల్లిదండ్రులతో తిమ్నాతుకు బయలుదేరాడు. వారు వెళుతూ ఉండగా తను సింహాన్ని చంపిన విషయం సంసోనుకు గుర్తొచ్చింది. కాబట్టి ఆ స్థలానికి వెళ్లి చూశాడు. అప్పటికి సింహం అస్థిపంజరం మాత్రమే అక్కడ ఉంది. సింహం ఎముకలలో తేనె పట్టు పట్టి ఉంది. దాని నిండా తేనె కూడా ఉంది. కాబట్టి ఆ తేనె పట్టును తీసుకుని తను తింటూ ముందుకు వచ్చి తన తల్లిదండ్రులకు ఆ తేనె పట్టును ఇచ్చాడు. వారు కూడా ఆ తేనె పట్టును తిన్నారు. ఇంతలో వారు తిమ్నాతుకు చేరారు. అక్కడికి వెళ్ళాక సంసోను ఒక గొప్ప విందును చేశాడు. ఆ విందు 7 రోజులు జరుగుతుంది. పెళ్లి కొడుకులు అలా 7 రోజుల పాటు విందు జరపడం వారి ఆచారం. ఆ సమయంలో సంసోనుకు స్నేహితులుగా ఉండడానికి ఫిలిష్తీయులలోని 30 మంది యువకులను తీసుకుని వచ్చారు. వారందరినీ చూసినప్పుడు సంసోనుకు ఒక ఆలోచన వచ్చింది. అప్పుడు సంసోను వారితో ఇలా అన్నాడు, మీకిష్టమైతే నేను మీకు ఒక పొడుపు కథ వేస్తాను. ఈ విందు జరిగే 7 రోజులలోపు ఆ పొడుపు కథను మీరు విప్పితే మీ 30 మందికి ఒక్కొక్కరికి ఒక్కో జత ఖరీదైన నారబట్టలను ఇస్తాను. మీరు ఆ పొడుపు కథను విప్పలేకపోతే మీ 30 మంది కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క జత అనగా 30 ఖరీదైన నారబట్టలను నాకు ఇవ్వాలి అన్నాడు. ఆ మాట వారందరికీ నచ్చింది. వారందరూ సంసోను మాటకు ఒప్పుకొని సరే, ఆ పొడుపు కథ ఏంటో చెప్పమని అడిగారు. అప్పుడు సంసోను, బలమైన దానిలో నుండి తీపి వచ్చెను, తిను దానిలో నుండి తిండి వచ్చెను, అదేమిటో చెప్పండి అన్నాడు. పొడుపు కథ అంటే చాలా తేలికగా ఉంటుంది. తాము 30 మంది ఉన్నాం కదా, 30 మందిలో ఎవరో ఒకరు ఆ పొడుపు కథను విప్పగలం, 7 రోజులెందుకు వెంటనే విప్పేస్తాం అని ఫిలిష్తీయుల యువకులు అనుకున్నారు. కానీ ఆ పొడుపు కథను విప్పడం వారికి చాలా కష్టమైపోయింది. ఎందుకంటే అలాంటి పొడుపు కథను అంతకుముందు ఎవ్వరూ వేయలేదు. పైగా అది సంసోను సృష్టించిన పొడుపు కథ కాబట్టి 3 రోజులు గడిచిపోయినా కానీ వారు ఆ పొడుపు కథ భావాన్ని చెప్పలేకపోయారు. ఇక తమ వల్ల కాదని వారు సంసోను భార్య వద్దకు వెళ్ళి, నీ భర్త మాకు ఒక పొడుపు కథ వేశాడు, ఆ పొడుపు కథకు భావం ఏమిటో మాకు తెలియడం లేదు. కాబట్టి నీ భర్తతో ప్రేమగా మాట్లాడి ఆ పొడుపు కథకు అర్థమేమిటో నీవు తెలుసుకొని మాకు చెప్పు. లేకపోతే నిన్ను, నీ తల్లిదండ్రులను, నీ ఇంట్లో వారందరినీ, నీ ఇల్లును కూడా తగలబెట్టేస్తాం. మా వద్ద నుండి అతనికి బహుమతులు ఇవ్వడానికే అతనిని ఇక్కడికి పిలిచారా అని సంసోను భార్యను వారు బెదిరించారు. అప్పటి నుండి సంసోను భార్య పొడుపు కథకు అర్థం ఏమిటో చెప్పమని ఏడుస్తూ సంసోనును అడుగుతూనే ఉంది. కానీ సంసోను తన భార్యకు ఆ పొడుపు కథకు అర్థమేమిటో చెప్పనేలేదు. ఈ పొడుపు కథ గురించి నా తల్లిదండ్రులకు కూడా నేను చెప్పలేదు, నీకు చెప్తానా అన్నాడు. కాబట్టి పెళ్లైన మొదటి రోజుల్లో సంతోషంగా గడపవలసిన ఆ 7 రోజులు సంసోను విచారంగా గడిపాడు. పొడుపు కథను విప్పవలసిన 7వ రోజు వచ్చేసింది. కాబట్టి వారందరూ సంసోను భార్యని మరోసారి హెచ్చరించారు. సంసోను భార్య ఆ పొడుపు కథకు అర్థం ఏమిటో చెప్పమని సంసోనును తీవ్రంగా వేధించింది, ఏడ్చింది. ఇక దాని అర్థం చెప్పక తప్పలేదు. కాబట్టి పొడుపు కథకు అర్థం ఏమిటో సంసోను తన భార్యకు చెప్పేశాడు. వెంటనే ఆమె పొడుపు కథకు అర్థం ఏమిటో ఆ ఫిలిష్తీయులకు చెప్పేసింది. కాబట్టి 7వ రోజు సాయంత్రం సూర్యుడు అస్తమించక ముందే వారందరూ వచ్చి, తేనె కంటే తీయనైనది ఏది, సింహం కంటే బలమైనది ఏది అని పొడుపు కథకు అర్థమేమిటో సంసోనుకు వివరంగా చెప్పారు. వారు తన భార్య నుండి తెలుసుకుని పొడుపు కథ భావాన్ని తనకు తెలిపారని సంసోనుకు తెలుసు. ఫిలిష్తీయులు తనను మోసం చేశారని సంసోను చాలా కోపంగా ఉన్నాడు. అదే మాటను వారితో అన్నాడు. ఇప్పుడు సంసోను 30 జతల సన్నని నారబట్టలను వారికి ఇవ్వాలి. కానీ సంసోను దగ్గర అంత ఖరీదైన బట్టలు కొనడానికి డబ్బులు లేవు. ఇలాంటి పరిస్థితుల్లో యెహోవా ఆత్మ అతని మీదికి మరలా రాగా అతడు అష్కెలోనుకు వెళ్లి ఆ కోపములో అక్కడి వారిలో 30 మందిని చంపి వారి సొమ్మును దోచుకుని వచ్చి తిమ్నాతులోని తన పొడుపు కథ భావాన్ని చెప్పిన 30 మందికి అష్కెలోని వారి వద్ద నుండి తెచ్చిన నారబట్టలను ఇచ్చాడు. ఆ తర్వాత సంసోను చాలా కోపంగా తిమ్నాతు నుండి జొరియాపట్నంలోని తన ఇంటికి వెళ్ళిపోయాడు. అతను జొరియాపట్నంలోనే చాలా కాలం ఉండిపోయాడు. కాబట్టి ఇక సంసోను రాడు అనుకుని అతని మామ సంసోను భార్యను సంసోనుకు స్నేహితుడిగా ఉన్న వ్యక్తికి ఇచ్చి పెండ్లి చేశాడు. కొంతకాలం తర్వాత గోధుమ పంట కోతకాలం వచ్చింది. అప్పటికి సంసోనుకు కోపం తగ్గింది. కాబట్టి తన భార్యను చూడడానికి వెళ్ళాలి అని ఒక మేకపిల్లను తీసుకొని తిమ్నాతుకు బయలుదేరి వెళ్ళాడు. తన మామ ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళబోతూ ఉండగా సంసోను మామ అతన్ని ఆపివేసి, నీ భార్యని నీవు అసహించుకున్నావు కాబట్టి ఇక ఆమె వద్దకు రావని భావించి ఆమెను నీ స్నేహితునికే ఇచ్చి పెళ్లి చేశాను. అయినా ఏమీ పర్లేదు, నీ భార్య చెల్లెలు నీ భార్య కన్నా అందగత్తె కాబట్టి ఇప్పుడు నీవు ఆమెను పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పాడు. తన మామ చెప్పిన మాటలు వినగానే సంసోనుకు ఈసారి విపరీతమైన కోపం వచ్చింది. ఫిలిష్తీలకు ఎంత హాని చేసినా తప్పేమీ లేదు, వీరిని ఏం చేసినా నేను నిరపరాధినే అని భావించాడు. కాబట్టి 300 నక్కలను పట్టుకున్నాడు. 2 నక్కల తోకలను గట్టిగా కట్టి, ఆ విధంగా అన్ని నక్కల తోకలను కట్టి, ఆ తోకలలో దివిటీలను కట్టి, ఆ దివిటీలను నిప్పుతో వెలిగించి గోధుమ పంట చేలలో వాటిని విడిచిపెట్టాడు. ఆ మంటకి నక్కలు తట్టుకోలేక పరుగు పరుగున వెళ్లి గోధుమ పంటలనే కాకుండా గోధుమ కుప్పలను, ఒలీవల తోటలను, ద్రాక్ష తోటలను కూడా పూర్తిగా తగలబెట్టేశాయి. పూర్తిగా తగలబడిపోతున్న పంటకు వచ్చిన తమ గోధుమ చేలను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను చూసి ఫిలిష్తీలకు చాలా కోపం వచ్చింది. ఇదంతా ఎవరు చేశారు అని వారు తెలుసుకున్నప్పుడు సంసోను గురించి వారికి తెలిసింది. కాబట్టి ఫిలిష్తీలు కూడా చాలా కోపంతో వెళ్లి సంసోను మామను, సంసోను భార్యను అగ్నితో తగలబెట్టేశారు. జరిగిన ఈ దారుణమైన సంఘటనను చూశాక సంసోనుకు కూడా ఇంకా కోపం పెరిగిపోయింది. మీరే ఇంత చేస్తే నేను ఇంకెంత చేస్తానో చూడండి అని చెప్పి ఫిలిష్తీలలో దొరికిన వారిని దొరికినట్టు కాళ్లను చేతులను విరగగొట్టేసి వారిని చంపేశాడు. అక్కడి నుండి వెళ్ళిపోయి ఏతాము అనే ప్రాంతంలో ఉన్న కొండలలో నివసించసాగాడు. అప్పుడు ఫిలిష్తీయులు యూదాదేశంలో లేహి అనే ప్రాంతానికి వెళ్ళి చిన్న చిన్న గుంపులుగా విడిపోయి సంసోనును పట్టుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతమంది ఫిలిష్తీయులు తమ వద్దకు రావడం చూసిన యూదావారు వారి వద్దకు వెళ్ళి, మీరు ఎందుకు మా ప్రాంతంలోకి వచ్చి ఇలా దండు కట్టారు అని అడిగినప్పుడు సంసోను తమకు చేసినదంతా వారికి చెప్పి సంసోనును పట్టుకోవడానికే వచ్చామని వారు చెప్పారు. ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులకు మేమే సంసోనును మీ వద్దకు తీసుకొస్తామని చెప్పి 3000 మంది ఇశ్రాయేలీలు బయలుదేరి ఏతాములో ఉన్న సంసోను వద్దకు వెళ్లి, నిన్ను తీసుకుని వెళ్లి ఫిలిష్తీయులకు అప్పజెప్పడం మాత్రమే మేం చేస్తాం అని చెప్పి 2 క్రొత్త తాళ్లతో సంసోనును కట్టి తీసుకుని వెళ్లి ఫిలిష్తీయులకు అప్పచెప్పారు. సంసోను బలమైన 2 కొత్త తాళ్లతో కట్టబడి తమ వద్దకు తీసుకురావడం చూస్తున్న ఫిలిష్తీయులు ఒక్కసారిగా గట్టిగట్టిగా అరవడం మొదలుపెట్టారు. తమ శత్రువు తమకు దొరికిపోయాడని వారు ఆనందపడసాగారు. సంసోనును ఇనుప గొలుసులతో గట్టిగా బంధించారు. ఇంతలో యెహోవా దేవుని ఆత్మ సంసోను మీదికి బలంగా రాగానే అతన్ని కట్టిన బలమైన తాళ్లు నిప్పుతో కాలిపోయిన జనప నార తెగిపోయినట్లుగా ఒక్కసారిగా తెగిపోయి అతని చేతులకు వేసిన ఇనప సంకెళ్లు కూడా విడిపోయాయి. ఆ ఫిలిష్తీయులను ఎలా చంపాలా అని సంసోను చుట్టూ చూశాడు. ఆ దగ్గరలో గాడిద దవడ ఎముక ఒకటి సంసోనుకు దొరికింది. అప్పటికే ఎంతో కోపంగా ఉన్న సంసోను ఆ గాడిద దవడ ఎముకతో 1000 మంది ఫిలిష్తీయులను చంపేశాడు. జరుగుతున్న ఈ మారణకాండను చూస్తున్న ప్రతి ఒక్కరూ భయంతో గజగజా వణికిపోయారు. సంసోనుకున్న బలాన్ని చూసి బెంబేలెత్తిపోయారు. ఇది చూసిన ఫిలిష్తీయులలో కొందరు బ్రతికుంటే చాలు అనుకుని భయంతో అక్కడి నుండి పారిపోయారు. అప్పటికి సంసోను బాగా అలిసిపోయాడు. ఒక వ్యక్తి 1000 మంది వ్యక్తులతో పోరాడి వారిని చంపి గెలవడం అంటే మామూలు విషయం కాదు కదా. కాబట్టి అతను ఇప్పుడు బాగా అలిసిపోయాడు. అతనికి విపరీతమైన దాహం వేస్తూ ఉంది. చుట్టూ చూశాడు, ఎక్కడా మంచినీరే లేదు. ఇప్పుడు మంచినీళ్లు త్రాగకపోతే తను చనిపోయేటట్లుగా ఉన్నాడు. ఇక తను ఎక్కడికి కదలలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో సంసోనుకు మంచినీళ్లు తెచ్చి ఇచ్చేవారు కూడా ఎవరూ లేరు, ఉన్నా ఎవరూ రారు. అతన్ని చూస్తేనే అందరూ భయంతో వణికిపోతూ ఉన్నారు. కాబట్టి తన దాహం తీర్చమని సంసోను యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు. యెహోవా దేవా, ఈరోజు నీవు ఫిలిష్తీయుల నుండి ఇశ్రాయేలీలకు చాలా గొప్ప విజయాన్ని అందించావు. ఇప్పుడు నేను చేసిన ఈ యుద్ధంలో 1000 మందిని చంపాను. కానీ బాగా అలిసిపోయి ఉన్నాను, విపరీతమైన దాహంతో ఉన్నాను. అంతేకాకుండా సున్నతి లేని ఫిలిష్తీయుల చేతిలో చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాను. కాబట్టి నాకు దాహం తీర్చమని, నన్ను రక్షించమని దేవుడిని ప్రార్థించాడు. సంసోను చేసిన ప్రార్థన విని దేవుడు వెంటనే అక్కడే ఉన్న ఒక గోతిని చీల్చి స్వచ్ఛమైన మంచి నీటి ఊట పైకి పొంగి వచ్చేలా చేశాడు. సంసోను ఆ నీటిని త్రాగిన తర్వాత తన ప్రాణము తెప్పరిల్లి బ్రతికాడు. కాబట్టి దాని పేరు నేటి వరకు ఎన్హక్కోరే అని అనబడింది. ఆ నీటి ఊట ఇశ్రాయేలు దేశంలోని లేహి అనే ఊరిలో ఇప్పటికి కూడా ఉంది. ఆ నీటి ఊట ఇదే. ఆ తరువాత సంసోను గాజాకు వెళ్ళాడు. అక్కడ ఒక వేశ్య వద్ద ఆ రాత్రి ఉన్నాడు. సంసోను గాజాకు వెళ్ళాడని ఫిలిష్తీయులకు తెలిసింది కాబట్టి ఫిలిష్తీయులు సంసోనును చంపాలని గాజా వద్దకు వెళ్లి గాజా ప్రధాన ద్వారం వద్ద ఆ రాత్రంతా సంసోను కోసం కాపలా కాశారు. ఈ మధ్య ఒక 8 నెలలుగా గాజా అనే పేరును మనం వార్తల్లో చూస్తున్నాం కదా, ఆ గాజా ఇదే. ఈ గాజాలోనే ప్రస్తుతం యుద్ధం జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఫిలిష్తీయులు తనను పట్టుకోవాలని గాజా ప్రధాన ద్వారం వద్ద కాపు కాశారని సంసోనుకు తెలిసింది. తనను పట్టుకోవడానికి ఫిలిష్తీయులు కాపు కాశారు అనగానే సంసోనుకు చాలా కోపం వచ్చింది. గాజాకి ఆ ప్రధాన ద్వారం ఉండబట్టే కదా ఆ ద్వారం వద్ద వాళ్ళు కాపు కాశారు, అసలు ఆ మెయిన్ గేటే లేకుండా చేస్తే అనే ఆలోచన సంసోనుకు వచ్చింది. వెంటనే అర్ధరాత్రే అతను బయటకు వచ్చి వారు కాపలా కాస్తున్న ఆ ప్రధాన ద్వారాన్నే పీకేసి దాన్ని మోసుకుంటూ హెబ్రోనుకు ఎదురుగా ఉన్న కొండ వరకు తీసుకుని వెళ్ళిపోయాడు.
సంసోను అంత పెద్ద మెయిన్ గేట్ను ఉత్త చేతులతో పీకేసి మోసుకుంటూ వెళ్ళిపోవడం చూసిన ఫిలిష్తీయులందరూ భయంతో అక్కడి నుండి చెల్లా చెదురై పారిపోయారు. తరువాత సంసోను శోరెకు లోయలో ఉండే దెలీలా అనే అమ్మాయి వద్దకు వెళ్ళాడు. ఆ శోరెకు లోయ ఇదే. దెలీలా అతనికి బాగా నచ్చింది కాబట్టి ఆమెతో అక్కడే ఉండిపోయాడు. సంసోను శోరెకు లోయలో దెలీలా అనే అమ్మాయి వద్ద ఉంటున్నాడని ఫిలిష్తీయులకు తెలిసింది. సంసోనును ఇలా వదిలేస్తే తమ వారందరినీ అతనొక్కడే చంపేస్తాడు అని ఫిలిష్తీయులు భయపడుతున్నారు. ఈసారి ఎలాగైనా సంసోనును చంపేయాలి అని ఫిలిష్తీయులు అనుకున్నారు. కాబట్టి ఫిలిష్తీయుల సర్దారులు దెలీలా వద్దకు వెళ్లారు. వారు దెలీలాతో ఇలా అన్నారు, నీవు సంసోనును లాలన చేసి అతనుకున్న ఆ గొప్ప బలం ఎందులో ఉందో తెలుసుకుని మాకు చెప్పాలి. ఎందుకంటే ఈసారి ఎలాగైనా మేము అతన్ని బంధించి అతని గర్వాన్ని అణిచివేయాలి, సంసోనును గెలవాలి. అతని బలం ఎందులో ఉందో, మేము సంసోనును ఎలా గెలవాలో నీవు మాకు తెలియచేస్తే మాలో ప్రతి ఒక్కడు నీకు 1100 వెండి నాణేలను ఇస్తాం అని అన్నారు. వెండి నాణేలు పేరు చెప్పగానే దెలీలా ఎంతో ఆశపడింది. సంసోనును మాయచేసి అతని బలం ఎక్కడుందో తెలుసుకొని ఆ రహస్యాన్ని ఫిలిష్తీయుల సర్దారులతో చెప్తే చాలు, ఫిలిష్తీయుల సర్దారులు 5గురు కాబట్టి ఒక్కసారిగా 5500 వెండి నాణేలు తన చేతికి వస్తాయి. కాబట్టి అప్పటి నుండే సంసోనును, నీకు అసలు ఇంత బలం ఎలా వచ్చింది? నీ బలం ఎందులో ఉందో నాకు చెప్పకూడదా? నిన్ను దేనితో కట్టేస్తే బంధించవచ్చో చెప్పవచ్చు కదా అని అడగడం మొదలుపెట్టింది. దెలీలా అడుగుతున్న ఆ మాట వినగానే సంసోను ఏమనుకున్నాడో ఏమో కాని ఆమెతో ఈ విధంగా చెప్పాడు. ఇది చాలా రహస్యం, ఇప్పటి వరకు నేను ఎవ్వరికీ చెప్పలేదు, నీకు మాత్రమే చెప్తున్నాను అంటూ 7 నిరవంజి చువ్వలతో నన్ను బంధిస్తే నా బలమంతా పోతుంది, నేను సామాన్య మనుషులలో ఒకడిలా అయిపోతాను అని చెప్పాడు. సంసోను లేనప్పుడు ఈ మాటలను దెలీలా ఫిలిష్తీయుల సర్దారులకు తెలియచేసింది. వెంటనే ఫిలిష్తీయుల సర్దారులు 7 నిరవంజి చువ్వలను ఆమె వద్దకు తీసుకొని వచ్చారు. సంసోను నిద్రపోతున్నప్పుడు ఆమె వాటితో అతన్ని గట్టిగా కట్టేసి, సంసోను, నీ మీదికి ఫిలిష్తీయులు వచ్చేస్తున్నారు అని గట్టిగా అరిచింది. నిద్రపోతున్న సంసోను పైకి లేచి ఒక్కసారిగా తనను కట్టివేసిన ఆ నిరవంజి చువ్వల తడపలను తెంపేశాడు. నిప్పుతో కాలిపోయినట్లుగా అవి ముక్కలు ముక్కలుగా విడిపోయాయి. దెలీలా అతనుకున్న బలాన్ని చూసి బిత్తరపోయింది. నువ్వు నాతో నిజం చెప్పడం లేదు, నన్ను ఎగతాళి చేశావు, ఇప్పటికైనా నీ బలం ఎందులో ఉందో నాకు చెప్పవచ్చు కదా అంటూ సంసోనును మరలా బ్రతిమాలింది. ఈసారి సంసోను ఇలా అన్నాడు, పేనిన క్రొత్త తాళ్లతో నన్ను గట్టిగా కట్టేస్తే నేను సామాన్య మానవులలో ఒకడిలా అయిపోతాను అన్నాడు. ఈ మాటను ఫిలిష్తీయులకు తెలియచేసింది. వారు వెంటనే పేనిన క్రొత్త తాళ్లను తెచ్చి దెలీలాకు ఇచ్చారు. సంసోను నిద్రపోతున్నప్పుడు తెచ్చిన క్రొత్త తాళ్లతో సంసోనును గట్టిగా కట్టేసి, సంసోను, నీ మీదికి ఫిలిష్తీయులు వచ్చేస్తున్నారు అని గట్టిగా మరలా అరిచింది. సంసోను నిద్ర నుండి లేచి తనను కట్టేసిన తాళ్లను నూలు పోగుల దారాల వలె ఒక్క దెబ్బతో తెంపేశాడు. నువ్వు నాతో ఎప్పుడూ అబద్ధమే చెప్తున్నావు, నిజం మాత్రం చెప్పడం లేదు. నన్ను ఎగతాళి చేస్తూనే ఉన్నావు. కనీసం ఇప్పటికైనా నీ బలం ఎందులో ఉందో నాకు చెప్పొచ్చు కదా అంటూ సంసోనును మరలా బ్రతిమాలింది దెలీలా. అప్పుడు సంసోను దెలీలాతో ఇలా అన్నాడు, సరే, నా బలం ఎందులో ఉందో ఇప్పుడు చెప్పేస్తాను. నా తల జడలను ఏడింటిని అల్లిక అల్లేస్తే చాలు, నా బలం అంతా పోయి నేను సామాన్య మానవుడిలా అయిపోతాను అని చెప్పాడు. ఇంతేనా అని దెలీలా అనుకుంది. సంసోను గాఢంగా నిద్రపోతున్నప్పుడు అతని తల 7 జడలను అల్లి ఆ జడను ఒక గట్టి మేకుతో గోడకు దిగగొట్టింది. ఇప్పుడు మరలా సంసోను, నీ మీదకి ఫిలిష్తీయులు వచ్చేస్తున్నారు అని గట్టిగా అరిచింది. సంసోను నిద్రలేచి చాలా తేలికగా గోడకు దిగగొట్టిన తన జడను పీకివేసుకుని అల్లిన జడను విప్పివేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరలా సంసోను దెలీలా ఇంటికి వచ్చాక, నీవు నన్ను ఇప్పటికి 3 సార్లు మోసం చేశావు. నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తావు, కానీ అదంతా అబద్ధమే. నీవు నన్ను ప్రేమిస్తే ఆ రహస్యం ఏంటో నాకు చెప్పవా అంటూ అతన్ని పదే పదే వేధించసాగింది. కాని సంసోను ఆ రహస్యాన్ని దెలీలాకు చెప్పలేదు. అయినా కూడా ప్రతిరోజు దెలీలా సంసోనును ఆ రహస్యం చెప్పమని వేధిస్తూనే ఉంది. ఈసారి సంసోను పూర్తిగా విసిగిపోయాడు. ప్రతిరోజు ఇలా వేధించబడే కంటే చచ్చిపోవడమే మేలు అని భావించాడు. కాబట్టి ఈసారి సంసోను తన రహస్యాన్ని దెలీలాతో నిజంగానే చెప్పేశాడు. నేను నా తల్లి గర్భం నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడనై ఉన్నాను. నా తల మీదికి ఇప్పటి వరకు మంగళకత్తి రాలేదు. నాకు క్షౌరం చేస్తే చాలు, నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుషుల వలె అయిపోతాను అని ఆమెతో చెప్పాడు. ఈసారి సంసోను తనతో నిజమే చెప్తున్నాడు అని దెలీలా నమ్మింది. కాబట్టి ఫిలిష్తీయుల సర్దార్లకు ఈ కబురు పంపింది. ఈసారి అతను తన రహస్యాన్ని నాకు చెప్పాడు. మీరు తప్పకుండా అతన్ని పట్టుకోవచ్చు, కాబట్టి నాకు ఇస్తానన్న డబ్బు తీసుకుని రమ్మని కబురు చేసింది. ఫిలిష్తీయుల సర్దార్లు డబ్బు తీసుకుని దెలీలా వద్దకు వచ్చారు. ఇంతలో దెలీలా సంసోనును తన ఒడిలో పడుకోబెట్టుకుని నిద్రపుచ్చింది. దెలీలా తనను మోసం చేయబోతోందని, తను చివరిసారిగా ప్రశాంతంగా నిద్రపోయేది ఈ ఒక్కసారే అని సంసోనుకు తెలియదు. అతను గాఢ నిద్రపోయాక ఒక మనిషిని పిలిపించి సంసోనుకున్న 7 జడలను క్షవరం చేసి తీసేశాక అతని బలం అతనిలో నుండి పోయింది. అప్పుడు దెలీలా, సంసోను, నీ మీదికి ఫిలిష్తీయులు వస్తున్నారు అని గట్టి గట్టిగా అరిచి అతన్ని లేపింది. అతను ఎప్పటిలాగానే వారిని ఎదిరించవచ్చు అనుకున్నాడు. కానీ యెహోవా దేవుడు అతనిని విడిచిపెట్టేశాడు అని సంసోనుకు తెలియలేదు. అతనిలో ఉన్న బలం పోయింది అని అతను గ్రహించే లోపే ఫిలిష్తీయుల సర్దారులు వచ్చి అతన్ని గట్టిగా బంధించారు. అతని కళ్ళను పీకేశారు. అతనిని గాజాకు తీసుకుని వచ్చి ఈసారి ఇత్తడి సంకెళ్లతో అతన్ని బలంగా బంధించారు. సంసోను ఇప్పుడు గాజాలోని జైల్లో ఉన్నాడు. జైల్లో అతనితో తిరగలి విసిరేలా చేయిస్తున్నారు.
మరలా అతని తల వెంట్రుకలు పెరగడం మొదలయ్యాయి. అప్పుడు ఫిలిష్తీయుల సర్దారులు ఇలా అనుకున్నారు, మన దేవత మన శత్రువైన సంసోనును మన చేతికి అప్పగించింది అని చెప్పుకొని వారి దేవత అయిన దాగోనుకు మహాబలి అర్పించడానికి, పండుగ ఆచరించడానికి వారంతా కూడుకున్నారు. మనలో ఎంతో మందిని కిరాతకంగా చంపిన సంసోను ఇప్పుడు మన చేతులకు దొరికేలా మన దేవత అయిన దాగోను చేశాడు అని వారు ఎంతో ఆనందంతో సంబరాలు జరుపుకున్నారు. కాబట్టి వారందరూ సంతోషంగా ఉన్న సమయంలో సంసోనును వేళాకోళం చేసి ఆట పట్టించడం కోసం అతనిని దాగోను దేవత గుడిలోనికి తీసుకుని వచ్చారు. సంసోనుకు కళ్ళు పీకేశారు కాబట్టి అతను తడుముకుంటూ నడుస్తూ ఉన్నాడు. అతను చూసి ఎవ్వరూ జాలిపడడం లేదు, వీడికి ఇలాగే జరగాలి అని తిట్టుకుంటూ ఉన్నారు. ఇంతకాలం తమ వారిని చంపిన సంసోనును చూచి సంతోషంతో ఆనందంతో కేరింతలు కొడుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో సంసోను తనను బంధించి తీసుకుని వెళ్తున్న బంటుతో ఇలా అన్నాడు, నేను చూడలేకపోతున్నాను కాబట్టి నన్ను తీసుకుని వెళ్ళి గుడిలోని ఆ స్తంభాల వద్ద నన్ను విడిచిపెట్టు, నేను ఆ స్తంభాలకు ఆనుకుని కాసేపు సేద తీర్చుకుంటాను అన్నాడు. ఆ రోజు సంసోనును బంధించిన ఆ దాగోను గుడి ఇదే. ఆ దాగోను గుడి శిథిలాలు ఇప్పటికీ ఉన్నాయి. ఆ గుడి స్త్రీ పురుషులతో నిండిపోయి ఉంది. ఫిలిష్తీయుల సర్దారులందరూ అక్కడే ఉన్నారు. వారు సంసోనును ఎగతాళి చేస్తూ సంతోషిస్తూ ఉన్నారు. ఆ సమయంలో సుమారుగా 3000 మంది గుడి కప్పు మీద స్త్రీ పురుషులు ఉన్నారు. అక్కడ జరిగే కోలాహలాన్ని బట్టి, అక్కడ ఉన్న మనుషుల మాటలను బట్టి అక్కడ చాలా ఎక్కువ మంది ఉన్నారు అని సంసోను గ్రహించాడు. తను చేసిన పాపం ఏమిటో, దేవునికి చేసిన ద్రోహం ఏమిటో సంసోనుకు అప్పటికి అర్థమైంది. అప్పుడు సంసోను దేవునికి ఇలా ప్రార్థన చేశాడు, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. ఫిలిష్తీయులు పీకేసిన నా రెండు కళ్ల నిమిత్తము ఫిలిష్తీయులను ఈ ఒక్కసారి దండించి నా పగ తీర్చుకోవడానికి ఒక్క అవకాశం ఇమ్మని యెహోవా దేవునికి మొర్రపెట్టాడు. వెంటనే దేవుడు అతని మనవి ఆలకించి తిరిగి అతనికి బలాన్ని ఇచ్చాడు. తను ఉన్న దాగోను గుడి మొత్తానికి రెండు స్తంభాలే ఆధారం కాబట్టి ఆ రెండు స్తంభాలను పడవేస్తే చాలు, ఆ గుడి మొత్తం కూలిపోతుంది. ఈ విషయం సంసోనుకు తెలుసు కాబట్టి తన రెండు చేతులతో, తన కుడి చేత్తో ఒక స్తంభాన్ని, ఎడమ చేత్తో మరో స్తంభాన్ని పట్టుకుని ఆ స్తంభాలను రెండింటినీ ఒక్కసారిగా కూలదోశాడు. వెంటనే గుడిలో పైనున్న వారందరూ ఒక్కసారిగా క్రింద పడిపోయారు. క్రింద ఉన్న వారి మీద గుడికప్పు పడిపోయింది కాబట్టి వారంతా ఒకేసారి చనిపోయారు. ఆ రోజు ఒక్కసారిగా 3000 మంది ఫిలిష్తీయులు చనిపోయారు. వారితో పాటు సంసోను కూడా ఆ రోజే చనిపోయాడు. సంసోను తన జీవితకాలం మొత్తంలో చంపిన వారి కన్నా తను మరణించే రోజు చంపిన వారి లెక్కే ఎక్కువయింది.
ఆ రోజు ఫిలిష్తీయుల సర్దారులందరితో పాటు సంసోను కూడా చనిపోయాడని సంసోను ఊరి వారికి అతని బంధువులకు తెలిసినప్పుడు వారు గాజాకి వచ్చి సంసోను శవాన్ని తీసుకుని వెళ్లి జొరియా పట్టణానికి ఎష్తాయోలు పట్టణానికి మధ్య ఉన్న అతని తండ్రి అయిన మానోహ సమాధి వద్ద అతన్ని కూడా పాతిపెట్టారు. ఎందుకంటే అప్పటికే సంసోను తండ్రి మానోహ మరణించి సమాధిలో పెట్టబడి ఉన్నాడు. సంసోను మానోహల సమాధులు ఇవే. ఇవి ఇప్పటికీ జొరియా పట్టణానికి ఎష్తాయోలు పట్టణానికి మధ్య ఉన్నాయి. ఈ విధంగా సంసోను 20 సంవత్సరాలు ఇశ్రాయేలీలకు అధిపతిగా ఉండి వారిని రక్షిస్తూ ఉండేవాడు. ఈ విధంగా ఎంతో బలవంతుడైన సంసోను చరిత్ర విషాదంగా ముగిసిపోయింది. సంసోను చరిత్ర న్యాయాధిపతుల గ్రంథము 13, 14, 15, 16 అధ్యాయాలలో వ్రాయబడి ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.